అందరికీ నమస్కారం. చంద్రగుప్త మౌర్యుడికి సలహాదారుగా, రాజనీతిజ్ఞుడిగా, ఆర్థిక వ్యాక్తగా, భారత తత్వవేత్తగా గుర్తింపు పొందిన చాణక్యుడిని కౌటిల్యుడు అని కూడా అంటారు. నందవంశాన్ని నాశనం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపన చేసిన రాజనీతిజ్ఞుడు చాణక్యుడు. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో డబ్బు, ఆరోగ్యం, వ్యాపారం, వైవాహిక జీవితం, సమాజం, జీవితంలో విజయం వంటి అన్ని విషయాలపై తన అభిప్రాయాలను అందించారు. వీటిని ఇప్పటికీ సువర్ణ అక్షరాలుగా భావిస్తారు. ఆచార్య చాణక్యుడు సూత్రాలను జీవితంలో అలవర్చుకుంటే విజయం సిద్ధిస్తుంది. స్త్రీల స్వభావం అర్థం చేసుకోవడం చాలా కష్టమని సాధారణంగా చెబుతూ ఉంటారు. స్త్రీల స్వభావాన్ని తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం ఈ ప్రపంచంలో అత్యంత కష్టమని పని అని చాలామంది నమ్ముతారు. స్త్రీలు ఎప్పుడు సంతోషంగా ఉంటారో, ఎప్పుడు విచారంగా ఉంటారో అర్థం చేసుకోవడం కష్టమని చాణక్యుడు కూడా తెలిపారు. కానీ స్త్రీ స్వభావాన్ని ఆమె శరీరంలోని కొన్ని లక్షణాల ద్వారా తెలుసుకోవచ్చని చాణక్యుడు వివరించారు. స్త్రీల శరీరంలోని సంకేతాలను తెలుసుకోవడం ద్వారా వారి వ్యక్తిత్వం ఏమిటో, వారు ఇతరులతో ఎలా ప్రవర్తించాలి అనుకుంటున్నారో మీకు అర్థం చేసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. చిన్న మెడ ఉన్న స్త్రీ తనంతట తానుగా అనిశ్చింతంగా ఉంటుంది. తమ జీవితంలో అన్ని నిర్ణయాలకు ఇతరులపై ఆధారపడతారని, అలాంటి మహిళలు సొంతంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేరని చాణక్యుడు చెప్పారు. బోలుబుగ్గులు ఉన్న స్త్రీలు మంచి స్వభావం కలిగి ఉంటారని చెప్పారు. అలాంటి మహిళలు తమకు తెలియకుండానే ఇతరులకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతారు. భవిష్యత్తులో వేరే స్థాయిలో జీవితం గడిపే అవకాశం ఉందని చాణక్యుడు మనకు చెప్పారు. మందపాటి, పొడవాటి, వెడల్పాటి దంతాలు ఉన్న స్త్రీలు జీవితంలో విషాదంతో నిండి ఉంటుందని చాణక్యుడు చెప్పారు. చాణక్యుడు ప్రకారం అలాంటి స్త్రీ ఆమె కోరుకున్నప్పటికీ సంతోషకరమైన జీవితాన్ని గడపదు. చెవులపై వెంట్రుకలతో ఉన్న స్త్రీని అహంకారంగా, దూకుడుగా భావిస్తారు. ఈ స్త్రీల వల్ల ఇంట్లో వాదనలు, వివాదాలు తలెత్తుతాయి. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఎప్పుడూ సమస్యలతో, వాదనలతో నిండి ఉంటుందని చాణక్యుడు చెప్పారు. సోమరితనం ఉన్న స్త్రీలు జీవితంలో విజయం సాధించడానికి అనేక ఇబ్బందులు పడతారని చాణక్యుడు చెప్పారు. అలాంటి మహిళలు ఎంత ప్రయత్నించినా తమ లక్ష్యాలను సాధించలేరు. తమ కుటుంబం సభ్యులు మంచి ప్రేమను పొందినప్పటికీ సమాజంలోని ఇతరుల వారిని ఇష్టపడరని చాణక్యుడు చెప్పారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.